ఈరోజు Gajuwaka డెబ్బై ఆరో వార్డు రామచంద్ర నగర్ పరిధిలో ఉన్నటువంటి ఈ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ యొక్క సమస్య ఏదైతే ఉందో, మరి గౌరవ శాసనసభ్యులు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి కోరిక మేరకు ఈ సమస్యకి ఒక శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి సమస్యని అధ్యయనం చేయడం కోసం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. స్థానిక నాయకులు, ప్రజలు వీరందరితో కలిసి మొత్తం ఈ ట్రాన్స్ఫర్ స్టేషన్ మొత్తం కూడా పరిశీలించి ఇక్కడ చాలా వరకు యంత్రాలన్నీ కూడా మూలపడిపోయినటువంటి పరిస్థితి, మరి చాలా రకాలుగా ఇక్కడ మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. స్థానికంగా ప్రజలెవరికి కూడా ఇబ్బంది కలగకుండా, ఇక్కడి నుంచి ఎటువంటి దుర్వాసన రాకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక శాశ్వత పరిష్కారాన్ని అతి త్వరలోనే మేము దీన్ని తీసుకొస్తాం. రేపు సోమవారం, వచ్చే వారం సోమవారం రోజున ఇక్కడ ఇది నిర్వహిస్తున్నటువంటి ఏజెన్సీ వారిని, అదేవిధంగా జీవీఎంసీ అధికారులు ఇద్దరిని కూడా మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ హెడ్ క్వార్టర్స్కి రమ్మని పిలవటం జరిగింది. మరి మేమందరం కూడా కూర్చుని వచ్చే వారం ఒక యాక్షన్ ప్లాన్ డిజైన్ చేసి దానికి కావాల్సినటువంటి నిధులు కూడా మరి గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఆ నిధులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా మళ్ళీ ఆధునీకరించి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అతి త్వరలోనే చేస్తామని తెలుపు.
Gajuwaka శాసనసభ్యులు వారి చొరవతో రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పట్టాభి గారు Gajuwaka నియోజకవర్గంలో ఉన్న రామచంద్రనగర్ డంపింగ్ యార్డు Gajuwaka జోన్తో కాకుండా ఇటు ఏడో జోను అనకాపల్లి, ఇటు ఐదో జోను శ్రీహరిపురం మల్కాపురం ఏరియా ప్రాంతం నుంచి కూడా మూడు వార్డు మూడు జోన్ల నుంచి తీసుకొచ్చి డంపింగ్ యార్డ్లో ఇక్కడ ఈ రామచంద్ర ట్రాన్స్ఫర్ స్టేషన్లో చెత్త వేసేసి దాని ద్వారా ఏదైతే సీసీ ప్రాజెక్ట్ ఉందో తద్వారా తీసుకెళ్లవలసిన ఈ గార్బేజ్ ఏదైతే ఉందో కిందన డంప్ చేయించేసి ఈ క్లాప్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సుమారుగా ఆరు వందల క్లాప్ వెహికల్స్ ఉన్నాయి Gajuwaka నియోజకవర్గంలో.
రెండు సెల్ఫ్ ఆపమను, రెండు సెల్ఫ్ ఆపమను.
వాళ్ళు డైరెక్ట్గా సీసీఎస్ ప్రాజెక్ట్ ద్వారాగా డైరెక్ట్గా ట్యాంక్ ద్వారాగా లిఫ్ట్ చేయవలసింది కింద డంప్ చేసి దాన్ని టిప్పల ద్వారాగా తీసుకెళ్ళడం వల్ల ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా ఆ దుర్వాసనతో ఇబ్బంది పడే పరి పరిస్థితి ఉంది. ఈరోజు చైర్మన్ గారు వచ్చి పూర్తి స్థాయిలో ఆ శాసనసభ వారి ఆదేశాల మేరకు ఏదైతే ఉందో ఈ ట్రాన్స్ఫర్ స్టేషన్ Gajuwaka రామచంద్ర నగర్లో ఉన్న ట్రాన్స్ఫర్ స్టేషన్కి వచ్చి ఆయన కళ్ళతో చూశారు. ఇది చేసే పని బాగాలేదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించి ఎవరైతే ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీని తక్షణమే విజయవాడ ఆఫీస్ కూడా రమ్మని చెప్పడం జరిగింది. ఏదైతే మనకి ఈ డంపింగ్ యార్డ్ ఉందో, ఏదైతే ఉందో ట్రాన్స్ఫర్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సుమారుగా ఇరవై ఇరవై కోట్లకి డిపిఆర్ తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించి చైర్మన్ గారు సానుకూలంగా స్పందించి ఎట్టి పరిస్థితుల్లో శాసనసభ గారు చెప్పారు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు చెప్పారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఏ అయితే వనరులు కావాలో అవన్నీ కూడా కార్పొరేషన్ నుంచి నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి చైర్మన్ గారు చెప్పడం జరిగింది. విజయ రేపు విజయవాడ కూడా వస్తే అధికారులు కూర్చోబెట్టి మాట్లాడి తక్షణమే దీని మీద దీనికి సంబంధించి ఫైల్ కూడా మూవ్ చేసి తక్షణమే నిధులు మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషకర విషయం. మా శాసనసభ్యుల వారికి, అదేవిధంగా మా చైర్మన్ అయినటువంటి పట్టాభి గారికి ధన్యవాదాలు. ఏదైతే రాబోయే రోజుల్లో గత ఈ రెండు మూడు నెలల్లో దీన్ని పూర్తి చేస్తానని చెప్పేసి నిధులు మంజూరు చేపించి వర్క్ స్టార్ట్ చేస్తానని చెప్పేసి చైర్మన్ గారు చెప్పడం చాలా సంతోషకర విషయం. దానికి ఈ వార్డులో ఉన్న అఖిలపక్ష నాయకులు, అదేవిధంగా వార్డు కమిటీ నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా చైర్మన్ గారికి స్వాగతం పలకడం చాలా సంతోషకర విషయం. అందరూ కూడా వచ్చి చుట్టుపక్కల ప్రాంతాలు ఏ అయితే ప్రాబ్లం ఉన్నాయో అన్నీ కూడా చెప్పడం, దాని ద్వారాగా మా నా సహచర కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ గారు, Gajuwaka ఇన్ఛార్జి ప్రసాద్ శ్రీనివాస్ గారు, అదే వార్డు అధ్యక్షులు రాజు గారు, సెక్రటరీ అదేవిధంగా వెంకట్రావు గారు, డైరెక్టర్ అయినటువంటి పింటరాజు గారు, తిరుపతిరావు గారు, రామనాయుడు గారు, అదేవిధంగా భాస్కర్ రావు గారు, చాలా సంతోషకర విషయం. రాబోయే రోజుల్లో రెండు మూడు నెలల్లో దీనికి రూపురేఖలు మారుతాయని చెప్పేసి చైర్మన్ గారు చెప్పడం చాలా సంతోషం.